రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని బాలానగర్ ACP నరేష్ రెడ్డి వెల్లడించారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈ పది రోజుల పాటు రోడ్డు ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. Kukatpally traffic law and order police station పరిధిలోని ఆటో డ్రైవర్లు, ద్విచక్ర వాహనదారులు, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించామని తెలిపారు. ప్రమాదాల నివారణలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ట్రాఫిక్ రూల్స్ ను ఖచ్చితంగా పాటించాలని సూచించారు.
డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఫోన్ ఉపయోగించను. రెండు చక్రాల వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తాను.
నేను భారతదేశ పౌరుడిగా, రోడ్డు మీద నడిచే వ్యక్తిగా, వాహనం నడిపే డ్రైవర్గా ఈరోజు హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. పరిమితిని తప్పక పాటిస్తాను. మద్యం సేవించి వాహనం నడపను. డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఫోన్ ఉపయోగించను.
పర్ఫెక్ట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, వాడు నడపగల శక్తి ఉందా లేదా, ఇవన్నీ చూసుకుని అతను బండి ఇవ్వాలి. ఒకవేళ బండి ఇచ్చినా కూడా లైసెన్స్ లేని వాడికి బండి ఇస్తే అది ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ, మనకు కూడా అదే పనిష్మెంట్ ఉంటుంది. అదేవిధంగా డ్రంక్ డ్రైవ్ చేసినా కూడా ఒక హ్యూమన్ బాంబర్ అంటారు. అంటే ఒక మనం మామూలుగా తనకు తాను బాంబు పెట్టుకొని తెలుసుకుంటే ఏం చేస్తాడు, తను చచ్చిపోతాడు, పది మందిని చేయడానికి నీకు ఫస్ట్ బతకాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా మాతో సహకరించి ఈ మీటింగ్కి అటెండ్ అయినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ తిమ్మప్ప గారికి, అదేవిధంగా కూకట్పల్లి ఇన్స్పెక్టర్ సుబ్బారావు గారికి, అదేవిధంగా అదేవిధంగా కుకట్ మన కూకట్పల్లి ట్రాఫిక్ ACP గిరి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.